డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం మానేపల్లి లంకపల్లిపాలెం కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం మానేపల్లి లంకపల్లిపాలెం భూమిలోంచి అనుమతులు లేకుండా గోదావరి నదిపై అడ్డుకట్టలు వేసి మరీ అక్రమంగా మట్టి, ఇసుక, తవ్వ ఇసుక తరలిస్తున్న వైనం. ఈ ప్రదేశం నుంచి అక్రమార్కులు పదుల సంఖ్యలో టిప్పర్లలో వనరులు తరలించడం జరుగుతుంది. ఇసుక అక్రమార్కులు ఆ ప్రదేశం నుంచి భారీ యంత్రాలతో గోదావరి మధ్యలోన లంక భూములోని ఖనిజ సంపద అక్రమంగా తవ్వేస్తున్నారు. ఓవైపు ఉన్నతాధికారులు వచ్చి పరిశీలన చేసి ఇంకా నిర్ణయం వెల్లడించకముందే అక్రమార్కులు మానేపల్లి లంక భూముల్లోంచి ఇసుక, తువ్వ ఇసుక, లంక మట్టిని తరలిస్తున్న తీరు వారి బరి తెగింపు ఏ స్థాయిలో ఉందో స్పష్టమవుతుంది. కొంతమంది అధికారులు అక్రమార్కులకు వత్తాసు పలుకుతున్నారనే విమర్శలు బాహటంగా వినిపిస్తున్నాయి. ఈ వనరులు తరలిస్తున్న ప్రదేశంలో అక్రమార్కులు ఒక చెక్ పోస్ట్ లాంటిది ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ కొంతమంది నిర్వాహకులు, సిబ్బంది ఉన్నారు. మాకు జాతీయ రహదారి పనుల కోసం వనరులు తీసుకెళ్లడానికి అనుమతులు ఉన్నాయంటూ చెబుతున్నారు. జాతీయ రహదారి పనుల కోసమైనా వనరులు తవ్వేందుకు వివిధ శాఖల నుంచి నిరభ్యంతర పత్రం తీసుకోవాలి. ఎంత మేర వనరులు తీయాలో తెలుపుతూ అనుమతులు ఇవ్వాలి. ఇవేమీ లేకుండా తరలిస్తున్న యంత్రాంగం తూతు మంత్రం చర్యలతో ప్రేక్షక పాత్ర వహిస్తుంది. అనుమతులు లేకుండా జరుగుతున్న వ్యవహారంపై అధికారులు అడ్డుకట్ట వేయాలని ప్రజలు కోరుతున్నారు.
Incoming voice call from Mandapati Venkat.
ఏంటన్నారు?